నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం పెట్టుకొని ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్రంలో పట్టం కట్టారు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఎల్లుండి పన్నెండవ తారీఖుకి ఆరు మాసాలు పూర్తి కావస్తుంది. అత్యధిక మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని చెప్పి చాలా సంతోషపడుతూ ప్రభుత్వాన్ని ప్రారంభించాం. కానీ ఆరు మాసాల్లో ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి గారు, మంత్రుల స్థాయిలో మేము అన్ని శాఖల మీద రివ్యూ చేశాం. రివ్యూ చేసిన తర్వాత రాష్ట్రాన్ని తీవ్రమైనటువంటి నష్టాల్లోకి తీసుకెళ్లారని చెప్పి తెలిసినప్పటికీ రివ్యూ చేసిన తర్వాత ఈ రాష్ట్రం కోలుకోలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిందని చెప్పి అర్థమైంది. రాష్ట్ర ఖజానా పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. ఈ రాష్ట్రాన్ని ఇబ్బడి మబ్బడగా ఎక్కడ దొరికితే అక్కడ అడ్డగోలుగా అప్పులు చేసి పన్నెండున్నర లక్షల కోట్లు అప్పులు చేశారు. ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేశారు. దీనన్నింటికీ మించి అధికార యంత్రాంగాన్ని నిర్వీర్యం చేశారు. ఇటువంటి పరిస్థితిలో అధికారంలోకి వచ్చాం. అయితే బాధలు ఉన్నాయని, రాష్ట్రంలో పైసలు లేవని భయపడలేదు. సమస్యలు ఉన్నప్పుడే సమర్థవంతంగా పనిచేయాలి, సమస్యలు ఉన్నప్పుడే నాయకత్వ లక్షణాలు చూపించాలని ఆరు మాసాలు రాత్రింబవళ్ళు చంద్రబాబు నాయకత్వంలో అందరం కష్టపడి ఆరు మాసాలు పూర్తి చేశాం. ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఏర్పడిందో ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. ఆరు మాసాల్లో ఎవ్వరూ ఊహించలేదు ఇంత తొందరగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతారని, మళ్ళీ వ్యవస్థలన్నీ కూడా గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్తారని ఎవరూ ఊహించలేదు. ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు ఉండడం, దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం మనకి సహకారం అందిస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వమే మనకు సహకారం అందించకపోతే మనం వెంటిలేటర్ మీద ఉండేవాళ్ళం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొంత సహకారం అందిస్తుంది కాబట్టి మనం వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్లోకి వచ్చాం. ఈరోజు మేము వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వాక్ చాతుర్యాన్ని ఇచ్చాం, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు ఈరోజు. దీంతో పాటుగా ఈ ఆరు మాసాల్లో మీరు నేను ఊహించలేదు, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే మీరు ఎగతాళి చేశారు. వాలంటీర్లు లేకుండా ఇస్తామంటే జరగదన్నారు. రెండు మాసాలు ముందే ఇస్తామంటే ఇది ఎక్కడైనా జరిగిందని చెప్పి మీరు అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు మాసాల ముందే పెన్షన్ పెంచి వాలంటీర్ లేకపోయినా వాలంటీర్లు ఇచ్చిన దానికంటే గంటన్నర ముందే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. గతంలో ఎవరైనా భర్త చనిపోతే భార్యకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు, విడో పెన్షన్. ఈరోజు భర్త చనిపోతే అదే నెలలో భార్యకి విడో పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ఎవరైనా పింఛన్ వచ్చేవాడు చుట్టాలింటికో బంధువులింటికో పనుల మీదో ఇతర ప్రాంతాలకు వెళ్తే ఆ నెల ఆయన పింఛన్ తీసుకోకపోతే ఆ పింఛన్ రద్దయిపోయేది. ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో పింఛన్దారుడు ఎవడైనా ఒక నెల పింఛన్ తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో వచ్చి మూడు మాసాలు పన్నెండు వేలు ఒకేసారి తీసుకోవడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రజలకి ఈవేళ న్యాయం చేశాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. నువ్వు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ యాక్ట్ కూడా రద్దు చేశాం. అయితే ఎన్నికల్లో సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చాము, సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చాము. ఒక్క హామీ కూడా విడిచిపెట్టకుండా అన్ని పూర్తి చేస్తాం.